పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో అనేక దారుణాలు చోటు చేసుకుంటున్నాయి. హిందువులు, ముఖ్యంగా పురుషులపై ఉగ్రవాదులు దాడి చేసి వారి ప్రాణాలు తీశారు. హనీమూన్కు వచ్చిన జంటను వదిలిపెట్టలేదు. కుమార్తె ముందే తండ్రి ప్రాణాలు తీసేశారు. వదిలేయండి అంటూ ఆర్తనాదాలు చేసినా విడిచిపెట్టలేదు. మతం పేరు అడిగి మరీ చంపేశారు. ఇలాంటి ఎన్నో హృదయ విషాదకర ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ మారణ హోమంలో రక్తపు మడుగులు, ఆ మడుగుల్లో అక్కడక్కడ మృతదేహాలు, ఆ మృతదేహాల పక్కన రక్తంతో తడిచి విషన్న వదనంతో కూర్చున్నవారు కొందరు. అయిన వారిని తమ కళ్ల ముందే ఎవరో తుపాకీతో కాల్చేస్తే చూసి గుండె లవిసేలా ఏడుస్తున్నవారు మరికొందరు. భయ్యా, నా భర్తను కాపాడండి, దయచేసి సాయం చేయండి, మమ్మల్ని రక్షించండి అని చేతులు జోడించి వేడుకుంటున్నవారు ఇంకొందరు. హనీమూన్కు వచ్చి భర్తను కోల్పోయి రోదిస్తున్న నవవధువు ఓవైపుంటే, తండ్రి చావును చూసి రోదిస్తున్న కుమార్తె మరోవైపు. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి అనంతరం రక్తధారలతో తడిచిన పచ్చిక బయళ్లలో కనిపించిన హృదయ విదారక పరిస్థితి ఇది. ఎక్కడ్నుంచో హఠాత్తుగా వచ్చిన ఉగ్రవాదులు హిందువులు, మరీ ముఖ్యంగా పురుషులే లక్ష్యంగా కాల్పులు జరిపారు. పేర్లు, మతం అడిగి ఖురాన్లోని సూక్తులు పలికించి మతాన్ని నిర్ధారించుకుని మరీ తలపై తుపాకీలు పెట్టి కాల్చి పారేశారు. ఇదంతా ఎందుకు జరిగిందో, వారు చేసిన తప్పేంటో ప్రాణాలు కోల్పోయిన వారికి తెలియదు. ఇక అయిన వారిని కళ్ళెదుటే కోల్పోయిన వారి ఆవేదనలు హృదయాలను కలిచివేస్తుండగా అందాల కశ్మీరం రక్త కన్నీరు పెట్టింది. ఖురాన్లో ఏవో మాటలను సరిగ్గా పలకలేకపోయేసరికి మా నాన్న తలపై తుపాకీతో కాల్చేశారు. ఆ తర్వాత చెవి భాగంలో, వీపుపైన కాల్చేశారంటూ ఉగ్రదాడిలో తండ్రి చావును కల్లారా చూసిన పూణేకు చెందిన అస్వారి అనే యువతి కన్నీటి పర్యంతమవుతూ చెప్పిన మాటలివే. పూణేకు చెందిన సంతోష్ జగదలే దంపతులు, వారి కుమార్తె అస్వారి మరో ఇద్దరూ కలిసి కశ్మీర్ పర్యటనకు వచ్చారు. కాల్పుల శబ్దం వినగానే వీరంతా సమీపంలోని ఓ గుడారంలోనికి వెళ్లి నేలపై పడుకున్నారు. కాసేపటికి ఆ గుడారం వద్దకు వచ్చిన ఉగ్రవాదులు అందరూ బయటకు రండి అంటూ బెదిరించగా వారంతా బయటకు వచ్చారు. అనంతరం ప్రధాని మోదీని దూషించిన ఉగ్రవాదులు ఖురాన్లోని కొన్ని మాటలు పలకమని అస్వారి తండ్రిని ఆదేశించారు. ఆ మాటలు చెప్పలేకపోయేసరికి ఉగ్రవాదులు ఆయన్ను కాల్చేశారు. అనంతరం వారితో ఉన్న మరో వ్యక్తిని కూడా ఉగ్రవాదులు హతమార్చారు. ఉగ్రదాడి మొదలైన తర్వాత ఆ ప్రాంతంలో భయానక వాతావరణం నెలకొంది. ఘటనా స్థలిలో ఉన్న స్థానికులు, పెద్ద సంఖ్యలో పర్యాటకులు ప్రాణ భయంతో ఉరుకులు పరుగులు పెట్టారు. ఈ క్రమంలో జరిగిన తోపులాటలో పలువురు గాయాల పాలయ్యారు. అయితే ఉగ్రదాడి నుంచి త్రుటిలో తప్పించుకున్న నాగపూర్కు చెందిన దంపతులు తమకు ఎదురైన భయానక అనుభవాన్ని విలేకరులకు వెల్లడించారు. ఉగ్రదాడి మొదలవటానికి సరిగ్గా 20 నిమిషాల ముందు తాము ఘటనా స్థలి నుంచి దూరంగా వచ్చి ప్రాణాలతో బయటపడ్డామని పేర్కొన్నారు. ఇక పరిగెత్తే క్రమంలో కాలు విరిగి ఆసుపత్రి పాలైన అతని భార్య విలేకరులతో మాట్లాడుతూ, కాల్పులు జరుగుతున్నాయి, పారిపోండి అంటూ జనం కేకలు పెడుతూ పరిగెత్తారని, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రాణభయంతో అందరూ పరుగులు తీశారన్నారు. ఇలా ఎవరికి వారు పారిపోయి కొందరు ప్రాణాలు దక్కించుకున్నారు. లేదంటే ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉండేది.